అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఓం అఘోర రుద్రాయ వీరరుద్రాయ మహారుద్రాయ శక్తిరుద్రాయ అతిరుద్రాయ మహాఘోర రుద్రాయ వామరుద్రాయ కాలరుద్రాయ వరద రుద్రాయ తపోరుద్రాయ వాయురగ్నిరుద్రాయ ప్రసన్న రుద్రాయ నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై శనివారం, బహుళ చతుర్దశి, రాత్రి పదకొండు నలభై ఏడు వరకు కలదు. మఘా నక్షత్రం ఉదయం తొమ్మిది ఆరు వరకు ఉంటుంది. తదుపరి పుబ్బా నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఐదు రెండు, సూర్యాస్తమయం ఆరు నాలుగు. సాధ్యయోగం మరియు భద్రయోగం. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పది ముప్పై వరకు కలదు. యమగండకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు కలదు. వర్జ్యం సాయంత్రం ఐదు ఇరవై రెండు నుండి ఏడు ముప్పై వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం ఆరు నుండి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు మాస శివరాత్రి కాబట్టి ఈరోజు మొత్తం రోజు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేసి ఖర్జూర పండ్లు, కొబ్బరి, అరటి పండ్లు, కొద్దిగా గోధుమ రవ్వతో చేసిన పాయసం నైవేద్యం సమర్పించాలి. తదుపరి ఈ యొక్క మాస శివరాత్రి రోజున ఈ మంత్రాన్ని అందరూ కూడా జపం చెయ్యండి, తిరుగు లేకుండా ఉంటుంది. ఆ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మృత్యుంజయాయ భద్రాయ శర్వాయ పరమాత్మనే అఘోరాద్భుత రూపాయ వామదేవాయ నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. ఈశానో దేవదేవస్య గిరిజాపతిం ప్రణమామ్యహం అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం వలన ఎటువంటి కోరికలైనా తీర్చేటువంటి మహామంత్రం ఇది. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జపం చేసుకోండి. అత్యంత శుభ ఫలితాలు కలిగి శివానుగ్రహం పొందండి. మరియు ఈరోజు మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. విద్యలో సవాళ్లు ఎదురైనా కానీ కృషితో అధిగమించగలరు. ఉద్యోగంలో కొత్త పనులు వస్తాయి. పై అధికారుల నుంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో భాగస్వామ్యంతో వ్యాపారంలో మీ యొక్క భాగస్వాములతోటి జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యవసాయంలో శ్రామిక వ్యయం అనేది పెరుగుతుంది. స్త్రీలకు గృహంలో బాధ్యతలు ఎక్కువవుతాయి. ఆస్తి, గృహ సంబంధమైనటువంటి పనులు వాయిదా పడవచ్చు.
అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు ఈరోజు ఎక్కువగా కలిగే అవకాశాలు ఉంటాయి. ధనస్థితి మధ్యమంగా ఉంటుంది. విదేశీ రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా ఇబ్బందులు పడగలరు. మరియు ఈరోజు పరిహారం సూర్యనారాయణునికి ఆరాధన చేసి గోధుమ ప్రసాదం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభకార్యాలకు అనుకూలమైనటువంటి సమయం. వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, వ్యవహారములో అనుకూలత, అధికమైనటువంటి యొక్క ధనలాభం, మంచి ప్రోత్సాహం అనేది మీకు లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నత అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు వస్తాయి. వ్యవసాయంలో నీటి యొక్క లాభాల వలన అధికమైనటువంటి యొక్క వ్యవసాయ అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మహిళలు తమ తమ వ్యాపారాలలో మంచి లాభాలు గడించగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశ రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. మరి కావున ఈరోజు పరిష్కారం విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం వలన మంచి లాభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకోని ఖర్చులు అనేటివి మీకు పెరగగలవు. వ్యాపారంలో అధికంగా దృష్టి పెట్టాలి. వ్యవసాయంలో కొత్త పంటలపై దృష్టి పెట్టడం వలన మంచి లాభాలు మీకు కలగగలవు. శారీరక శ్రమ అనేది కొద్దిగా అధికంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు పరిష్కారం శివునికి బిల్వ పత్రాలతో పూజ చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో మంచి అవకాశాలు రాగలవు. వ్యాపారంలో అనుకున్న లాభాలు వస్తాయి. వ్యవసాయంలో మంచి లాభం అనేది కలుగుతుంది. స్త్రీలకు గృహ సౌఖ్యం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, గృహంలో శుభకార్య ఆలోచన ఇత్యాది యొక్క ఫలితాలు అనేకంగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కావున ఈరోజు అందరికీ పరిహారం దుర్గాదేవికి నవరత్న పుష్పాల చేత అర్చన చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. విద్యలో ప్రతిబంధకాలు ఎదురుకాగలవు. ఆందోళన అధికంగా ఉంటుంది. వ్యాపారంలో లాభం తక్కువగా ఉంటుంది. సమస్యలు ఎక్కువగా రాగలవు. స్త్రీలకు మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. గృహంలో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. అన్ని విషయాలలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు విదేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఆంజనేయ స్వామికి బెల్లం పాకం నైవేద్యం సమర్పించడం వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితిలో ఉన్నతమైనటువంటి యొక్క అవకాశాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో దిగుబడులు ఎక్కువగా రాగలవు. వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ధన ప్రవాహం అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు రాగలవు. మరి ఈరోజు లక్ష్మీదేవికి దీపారాధన చేసి తులసి దళాలు సమర్పించండి. సానుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా పనులు ఆలస్యం కాగలవు. ప్రతి సమస్య కొద్దిగా ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయంలో వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది. స్త్రీలకు ఎక్కువగా సమస్యలు రాగలవు. వ్యవహార రీత్యా అనుకూలంగా ఫలితాలు లేకపోవడం వలన అందరికి కూడా ఇబ్బంది వాతావరణం ఏర్పడుతుంది. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం శ్రీకృష్ణుడిని ఆరాధించి వెన్న నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఆర్థికంగా కొద్దిగా వెనుకబడి ఉంటారు. వ్యాపారంలో కొద్దిగా నష్టం అనేది రాగలదు. వ్యవసాయంలో అధికమైనటువంటి యొక్క నష్టం అనేది వాటిల్లగలదు. స్త్రీలకు రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గి ఉంటాయి. గృహంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఇటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా పాలు సమర్పించండి. మరియు పాలు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొంత గందరగోళం వాతావరణం ఏర్పడి ఉంటుంది. విద్యలో ఆలస్యం, ఉద్యోగంలో పై అధికారులతోటి ఒత్తిడి, వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టుట వలన కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యవసాయంలో కష్టాలు ఎదురవుతాయి. స్త్రీలకు మానసికమైన ఒత్తిడి, ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. అందరితోటి విరోధాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి అందరూ కూడా మీరు చేయవలసిన పని దత్తాత్రేయ స్వామికి గోమూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు ఇత్యాది యొక్క ద్రవ్యాలతో అభిషేకం చేయండి. మంచి లాభాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభప్రదమైనటువంటి ఒక రోజు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. అన్ని వ్యాపారాలు, అందరి వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఒక ఒప్పందాలు కుదురుతాయి. వ్యవసాయంలో దిగుబడి బాగా ఉంటుంది. స్త్రీలకు మంచి వాతావరణం ఏర్పడటం వలన వారు చేసే ఒక వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు రాగలవు. కావున ఈరోజు పరిష్కారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు దానం చేయండి. మంచి లాభం అనేది కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయి మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు మంచి లాభాన్ని ఇస్తాయి. వ్యవసాయంలో ఒక మోస్తరు దిగుబడి ఉంటుంది. స్త్రీలకు గృహ సమస్యలు తొలగిపోయి గృహంలో పెద్దల యొక్క ఆశీర్వాదం వలన అనుకూలమైనటువంటి లాభాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసే పనిలో మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు అధికంగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యలో విజయవంతమవుతారు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు రాగలవు. మరియు వ్యాపారంలో భాగస్వాములతోటి అనుకూలత ఉంటుంది. వ్యవసాయంలో పంటలు బాగా ఉంటాయి. స్త్రీలకు గృహంలో సంతోషం, ఆస్తి లాభాలు ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి అధికమైన ధనస్థితి కలిగి ఉంటుంది. అందరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో నా యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభప్రదంగా ఉండటం వలన వారికి అన్ని విధాల మంచి లాభాలు కలగగలవు. మరి కాబట్టి ఈరోజు పరిష్కారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనిగలు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.